ఎగ్జిమాలో ఉపయోగపడే ముఖ్యమైన ఆయిల్స్ లేదా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ మొదటిగా చూసుకున్నట్టయితే కోకోనట్ ఆయిల్. ఇది అప్లై చేసుకోవడం ద్వారా ముఖ్యంగా డీప్ నరిషింగ్ అని హైడ్రేషన్ అనేది ఇస్తూ ఉంటుంది, కూలింగ్ ఎఫెక్ట్ ఇస్తుంది, బర్నింగ్ అండ్ ఇచ్చింగ్ని తగ్గించడంలో కోకోనట్ ఆయిల్ బాగా యూజ్ అవుతూ ఉంటుంది. Second neem oil. So దీనికి యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల ముఖ్యంగా ఊజింగ్ కండిషన్లో, ఎక్కడైతే రసి కారుతున్నటువంటి ఎగ్జిమా కండిషన్లో ఈ నీమ్ ఆయిల్ అనేది బాగా ఉపయోగపడుతుంది. మహాతిక్తకం ఘృతం లేదా తైలం, ఇది ముఖ్యంగా స్కిన్ కండిషన్స్లో ఒక మంచి హెర్బల్ రెమెడీ లాగా చెప్పుకోవచ్చు. ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ కండిషన్స్లో కూడా మనం ఇవ్వచ్చు ఈ యొక్క ఘృతం లేదా తైలాన్ని. క్యాస్టర్ ఆయిల్ లేదా ఆముదము, ఇది కూడా ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా అప్లై చేసుకోవచ్చు. ఎక్స్టర్నల్గా అప్లై చేసినప్పుడు ఎక్కువగా డ్రైనెస్ ఉండే కండిషన్స్లో ఈ క్యాస్టర్ ఆయిల్ బాగా పనిచేస్తుంది. ఇంటర్నల్గా గట్ క్లెన్జింగ్కి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. మంజిష్టాది ఆయిల్ కానివ్వండి, శారివాది ఆయిల్, ఇవి రెండు కూడా పిత్తహర ప్రాపర్టీస్ ఉండి ఎక్కువగా బర్నింగ్ కండిషన్స్లో వీటిని వాడుకోవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా డిఫరెంట్ కండిషన్స్లో పేషెంట్ యొక్క ఏజ్ని లేదా వాళ్ళ యొక్క సిమ్టమ్స్ని దృష్టిలో పెచ్చు పెట్టుకొని మరియు ఇంకా సీజనల్ కండిషన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇవ్వడం జరుగుతుంది. సివియర్ ఎగ్జిమా ఉండే కండిషన్స్లో తప్పక డాక్టర్ సలహాతో మనకు ఇంటర్నల్ మెడికేషన్ తీసుకోవడం వల్ల మాత్రమే మనకు ఈ డిసీజ్ అనేది కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఫర్దర్గా మీరు కనుక ఈ ఎగ్జిమా కండిషన్కి కన్సల్ట్ అవ్వాలనుకుంటే తప్పక మా కేఆర్ హెర్బ్స్ని విజిట్ చేసి కన్సల్టేషన్ ద్వారా మెడిసిన్స్ తీసుకోగలరు. మేము ఇప్పుడు సిటీలోని పంజగుట్టలో మా యొక్క క్లినిక్ అనేది రన్ అవుతూ ఉంటుంది. Thank you.